నేతాజీ జీవితం నేటి యువతకు స్ఫూర్తి. ఈ జనవరి 23 నేతాజీ సుభాష్ చంద్రబోస్ 127వ జయంతి. 1897 జనవరి 23 న సుభాష్ చంద్రబోస్ ఒడిశా రాష్ట్రం కటక్లో జన్మించారు. జాతీయోద్యమాన్ని నడిపించిన మహానేతలెందరో ఉన్నారు. కాని సుభాష్ పేరులోనే నేతాజీ ఒక భాగమైపోయింది. జాతీయోద్యమ అగ్ర నాయకత్వంలో ఒకరుగా నిలిచారు. స్వతంత్ర పోరాటంలోనూ కాంగ్రెస్ నాయకత్వం లోనూ గాంధీజీ నాయకత్వాన్ని ధిక్కరించి నిలదొక్కుకున్న నేత సుభాష్ ఒక్కరే. తన తండ్రి ఒత్తిడిపై ఇండియన్ సివిల్ సర్వీస్ ICS పరీక్ష రాసి నాలుగో ర్యాంక్ తెచ్చుకున్నా దానిని వదులుకుని స్వాతంత్ర్య పోరాటంలోకి దూకిన బోస్ స్ఫూర్తి నేటి యువతకు స్ఫూర్తి కలిగించే అంశం. నిర్బంధాలను, జైలు శిక్షలను పలుమార్లు అనుభవించారు. సుభాష్ తీవ్రమైన అనారోగ్యాన్ని సైతం తట్టుకుంటూ ఉద్యమ బాటలోనే కొనసాగారు. 1940 దశకం ప్రారంభంలో బ్రిటిష్ ప్రభుత్వ నిర్బంధం నుండి తప్పించుకుని ప్రవాసంలోకి వెళ్లారు. ఇండియన్ నేషనల్ ఆర్మీ INA లేదా ఆజాద్ హింద్ ఫౌజ్ను ఏర్పరిచి బ్రిటిష్ ప్రభుత్వంపై యుద్ధాన్ని ప్రకటించారు. జపాన్, జర్మనీ దేశాల సహాయంతో ఈ యుద్ధం ద్వారా బ్రిటిష్ వారిని పారదోలి దేశాన్ని విముక్తి చేయాలని ప్రయత్నించారు. ఈ సమయంలో విమాన ప్రమాదంలో మరణించారు. దేశాన్నంతటినీ ఆ వార్త విషాదంలో ముంచింది. ప్రపంచం మొత్తం మీద ప్రజాస్వామ్యానికి, సోషలిజానికి పెనుముప్పుగా తయారైన నాజీ జర్మనీ, జపాన్ ప్రభుత్వాల సహకారం తీసుకోవాలని నేతాజీ భావించడం పట్ల భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కాని ఆయన త్యాగనిరతి, సాహసం, దేశభక్తి మనందరికీ ఉత్తేజాన్నిస్తాయి. Powered by Diverse. ఈ హిందూత్వ సిద్ధాంతంపైన, RSS విధానాలపైన తీవ్రమైన విమర్శలు చేశారు నేతాజీ. ఆయన లిఖితపూర్వకంగా వ్యక్తం చేసిన అభిప్రాయాలను కొన్నింటిని చూడండి. మతతత్వ మనస్తత్వం పోయినప్పుడే మతతత్వం పోతుంది. కాబట్టి మతతత్వాన్ని మట్టుపెట్టడమనే పని ముస్లింలు, సిక్కులు, హిందువులు, క్రైస్తవులు తదితరులందరిది, భారతీయులందరిది. దీనికోసం వారంతా మతతత్వ దృక్పథాన్ని అధిగమించి నిజమైన జాతీయవాద మనస్తత్వాన్ని అలవరచుకోవాలి. 1940. తన ఆత్మకథ the Indian స్ట్రగుల్లో ఇలా రాశారు. పాలకులు విసిరిన రొట్టెముక్కల్లాంటి వాటిని తమలో తాము పంచుకోవడంలోనే మతతత్వ పార్టీలు నిమగమై ఉండేవి. భారత జాతీయ కాంగ్రెస్ను వేధించడానికి, దాని పలుకుబడిని తగ్గించడానికి బ్రిటిష్ ప్రభుత్వం విభజించి పాలించు వ్యూహం ప్రకారం ఈ మతతత్వ పార్టీలను ఎంతగానో ప్రోత్సహించింది. స్వాతంత్ర్య పోరాటం మీద ఈ పార్టీలకెలాంటి ఆసక్తి లేదు.
సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ తదితరులు కలిసి 1928లో ఇండియా ఇండిపెండెన్స్ లీగ్ ను స్థాపించారు. ఇందులో మతతత్వ సంస్థల సభ్యులెవరూ చేరడానికి అర్హులు కారంటూ నిషేధించారు. అలాగే బోస్ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా ఉన్న కాలంలో అటు ముస్లిం లీగ్ నుంచి కాని ఇటు హిందూ మహాసభ నుంచి గాని జాతీయ కాంగ్రెస్ కమిటీకి ఎవరూ ఎన్నిక కాకుండా నిషేధం విధించారు. భిన్నత్వంలో ఏకత్వం మన జాతీయ ఉద్యమ సాంప్రదాయం, ఆనవాయితీ. దీనికి సుభాష్ చంద్రబోస్ పూర్తిగా కట్టుబడ్డారు. 1938లో హరిపుర కాంగ్రెస్ సదస్సులో ఆయన చేసిన అధ్యక్షోపన్యాసంలో కొన్ని వ్యాఖ్యలు చూడండి. ఉమ్మడి స్వాతంత్ర్యంలో సమైక్యత, సహకారాలు ఉండాలన్న ధ్యేయానికి అర్థం భారతీయ సాంస్కృతిక వైవిధ్యాన్ని రూపుమాపడం ఎంతమాత్రమూ కాదు. ప్రతి వ్యక్తికి, ప్రతి సమూహానికి నిర్నిరోధకంగా తన విశ్వాసాలకు, సామర్థ్యానికి అనుగుణంగా అభివృద్ధి చెందే స్వేచ్ఛను, అవకాశాన్ని కల్పించాలి. అందుకోసం మన వైవిధ్యాన్ని పరిరక్షించుకోవాలి. నేతాజీ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోతాం అంటూ హడావుడి చేస్తున్న కాషాయ మూకలు ముందు తమకు నేతాజీ పేరెత్తే నైతిక అర్హత లేదని మనం స్పష్టం చేయాలి. ఇదే కాషాయదళం సావర్కర్కు భారతరత్న ఇవ్వాలని కోరుతోంది. మరి ఆ సావర్కర్ చరిత్ర ఏంటి? 1910లో సావర్కర్ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నారన్న అభియోగంపై అరెస్టయి అండమాన్ జైలుకు తరలించారు. జాక్సన్ అనే బ్రిటిష్ అధికారి హత్యకు ప్రేరేపించారన్న నేరంపై యావజ్జీవ శిక్ష విధించారు. ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాతే మొదలైంది లొంగుబాటు. జైలుకొచ్చి ఏడాది నిండక ముందే క్షమాభిక్ష కోరుతూ బ్రిటిష్ వారికి విన్నపం పంపుకున్నాడు. సావర్కర్ మళ్లీ 1913లో మరొకసారి పంపాడు. అందులో ఈ విధంగా వాగ్దానం చేశాడు. ప్రభుత్వం ఏ సేవ చేయమన్నా చేస్తాను. ఎందుకంటే నాలో పరివర్తన ధర్మసమ్మతం, వివేకపూరితం, నా భవిష్యత్ ప్రవర్తన సైతం అలాగే ఉంటుంది. నన్ను విడుదల చేయడం ద్వారా మీరు పొందినంతగా నన్ను జైలులో ఉంచి పొందలేరు. శక్తివంతుడే కరుణామయుడు కాగలడు. అందువలన దారి తప్పి ప్రవర్తించిన బిడ్డ తల్లిదండ్రుల ఆపేక్ష వంటి ప్రభుత్వ ద్వారాలకే తిరిగి చేరగలడు. ఇంత పాదాక్రాంతంగా, అప్రతిష్టాకరంగా మరే క్షమాభిక్ష పత్రమూ ఉండబోదు. ఆ తర్వాత అతన్ని అండమాన్ నుండి ముంబై తీసుకువచ్చి ఎరవాడ జైలులో ఉంచారు. సావర్కర్ను విడుదల చేసినప్పుడు అతను జిల్లా రత్నగిరి దాటిపోరాదని, 5 సంవత్సరాల పాటు బహిరంగంగా గాని ప్రైవేటుగా గాని ఎటువంటి రాజకీయ కార్యక్రమాల లోనూ పాల్గొనరాదని షరతులు విధించారు. దానికి స్పందిస్తూ సావర్కర్ ఇలా రాసి ఇచ్చాడు. నా కేసు విచారణ సహేతుకంగా జరిగిందని, నాకు విధించిన శిక్ష న్యాయబద్ధమని అంగీకరిస్తున్నాను. నేను గత కాలంలో చేపట్టిన హింసాత్మక మార్గాలను హృదయపూర్వకంగా విసర్జిస్తున్నాను.
నా శక్తి కొద్దీ చట్టాన్ని, రాజ్యాంగాన్ని, బ్రిటిష్ రాజ్యాంగాన్ని గౌరవించడం నా విధిగా భావిస్తున్నాను. భవిష్యత్తులో నన్ను అనుమతించిన మేరకు సంస్కరణలను విజయవంతం చేసేందుకు సంసిద్ధంగా ఉన్నాను. ఇక్కడ సావర్కర్ ప్రస్తావించిన సంస్కరణలు అంటే 1918లో వచ్చిన మాంటెగు చెమ్స్ఫర్డ్ సంస్కరణలు, వీటిని భారతీయులంతా తీవ్రంగా వ్యతిరేకించారు, ఉద్యమాలు చేశారు. ఇది సావర్కర్ వీరత్వం. అతను గొప్ప జాతీయోద్యమ నాయకుడని కీర్తించడం అంటే జాతీయోద్యమాన్ని అపహాస్యం చేయడమే. అందుకే ఈ కాషాయ మూకల విష ప్రచారం బారి నుండి నిజమైన జాతీయోద్యమ వారసత్వాన్ని మనం కాపాడుకుని ముందుకు తీసుకుపోవాలి. నేతాజీ చూపిన తెగువ, ధైర్య సాహసాలు, నాయకత్వ పటిమ పుణికిపుచ్చుకుని నూతన తరం ముందడుగు వేయాలి. ఎన్విఎస్ శర్మ.